హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. ఇప్పుడు యూత్ అందరూ ఏమంటున్నారండి, ప్రోటీన్ కావాలి ప్రోటీన్ కావాలి అంటున్నారు. అందులోనూ శాకాహారులైతే కనుక మాకు ఎక్కడ దొరుకుతుంది ప్రోటీన్, ఏ ఫుడ్లో ఉంటుంది అని అంటున్నారు. ఇప్పుడు నేను చూపించేది ముఖ్యంగా ఎదిగే పిల్లల్లోనూ అందరికీ ఉపయోగపడే విధంగా విటమిన్స్, ప్రోటీన్స్ పుష్కలంగా లభించే పప్పులతో చేసిన పలావ్ అండి. ఇది చాలా ఆరోగ్యం, చాలా ఈజీ కూడా. మరి ప్రొసీజర్ చూసేద్దామా? ముందుగా ఇలా పప్పు దినుసులు తీసుకున్నానండి. రాజ్మా, నల్ల శనగలు, పెద్ద శనగలు, వేరుశనగ గింజలు, బొబ్బర్లు, బీన్స్ గింజలు, వీటన్నింటినీ తీసుకొని ఒక రోజు అంటే రేపు పొద్దున చేసుకోవాలనుకుంటే ఈరోజు రాత్రికే నేను ఇవన్నీ నానబెట్టి ఉంచుకున్నాను. ఆల్రెడీ నేను నానబెట్టి ఉంచానండి. చూసారా, ఇవి చక్కగా నానాయన్నమాట. అలాగే పాలకూర తీసుకున్నానండి. ఇప్పుడు నేను అర కేజీ బియ్యంతో పలావ్ చేస్తున్నాను కాబట్టి 3 కట్ల పాలకూర తీసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందరూ ఆరోగ్యం గురించి జిమ్కి వెళ్ళడము, లేదంటే వ్యాయామం చేయడము ఇలా అందరూ చేస్తున్నాం. కానీ ప్రోటీన్ ఉండట్లేదు, సరిపడా ప్రోటీన్ లభించట్లేదని ఎక్కువగా సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు. దీనివల్ల ఆరోగ్యం చాలా పాడైపోతుందండి. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేస్తే ఎంతో కొంత మనకి ప్రోటీన్ అంది, ఆరోగ్యంగా ఉంటాం. ఇప్పుడు నానబెట్టిన గింజలు ఉన్నాయి కదండి, వాటిలో కొన్నిటిని ఆ నానబెట్టిన నీళ్లతోనే కలిపి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారా, ఇలా అన్నమాట. మనం చేయబోయే పలావ్కి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక కప్పు నూనె వేసుకొని అర స్పూన్ షాజీరా వేసుకొని 7-8 పచ్చిమిరపకాయలు వేసుకుని అవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా బారు ముక్కలుగా కట్ చేసి అవి కూడా కొంచెం ఉడికిన తర్వాత అంటే మగ్గిన తర్వాత మనం ఇందాక గింజలు కొన్ని ఉంచుకున్నాం కదండి, అవి వేసుకోవాలన్నమాట. దాంట్లో తేమ పోయేటట్టు ఒకసారి అంటే ఫ్రై అయినట్టు అనమాట. ఒక 2 నిమిషాలు వేయించుకుని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర కేజీ బియ్యం చేస్తున్నాను అన్నాను కదా, అందుకే 2 స్పూన్లు తీసుకోవాలి. అలాగే 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సిమ్లో పెట్టుకుని 5 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. ఇలా మగ్గనిచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పప్పులతో పేస్ట్, అది వేసుకోవాలి. ఇప్పుడు కూడా సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే ఈ పప్పులు కదా అది అడుగంటిపోతుంది అనమాట కిందగా. అందుకని అడుగు అంటకుండా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనం నీళ్లు పోసినప్పుడు అదంతా మామూలుగా వచ్చేస్తుంది. కానీ ఒక 5 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అసలు ఇప్పుడు నేను చూపించిన పప్పులు తినడం వలన మన శరీరంలో రక్తహీనత, క్యాన్సర్ కారకాలు అన్నీ తగ్గుతాయంటండి. షుగర్ కంట్రోల్ అవుద్దంట, బోన్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుద్దంట, అలాగే పిల్లల్లో ఎనీమియా రాకుండా, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా చాలా బాగా తగ్గుద్దంట. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా 1 స్పూన్ కారం, 2 స్పూన్ల ఉప్పు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు. ఎందుకంటే కొంచెం అన్నానంటే దీంట్లో ఆ పప్పుల రుచి బాగా పెరగాలి అని చెప్పి నేను మసాలా తగ్గించాను. ఇప్పుడు ఆకుకూరల పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇందాక వేసిన పేస్టు ఇప్పుడు ఆకుకూరలు మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే ముద్ద అనేది కింద ఉండిపోయి పైన నీళ్ళు ఉంటే కనుక అది మాడిపోయినట్టు అవుతుంది. అందుకే మొత్తం అంతా కలుపుకొని సిమ్లో పెట్టి 5 నుంచి 10 నిమిషాలు దీన్ని బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ అండి. ఇవి తినడం వలన బీపీ కంట్రోల్ అవుతుంది, హార్ట్ కండిషన్ బాగుంటుంది, అలాగే గ్లూటెన్ ఫ్రీ అనమాట. హెయిర్, స్కిన్ హెల్త్ చాలా బాగుంటాయి. సప్లిమెంట్స్ తీసుకోకుండా ఇలా ట్రై చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది. 2 గ్లాసుల బియ్యంతో చేస్తున్నాను కాబట్టి 4 గ్లాసులు నీళ్ళు పోయాలి. కానీ మనం గింజల పేస్టు, ఆకుకూర పేస్టు వేసాం కాబట్టి పావు వంతు నీళ్ళు తగ్గించుకుని 1కి 1.5 చొప్పున 3 గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. చివరిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఆల్రెడీ నేను కడిగి ఉంచుకున్న రైస్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. లేదు అంటే బియ్యం కింద ఉండిపోయి అడుగంటిపోయి మాడిపోతుంది. కామన్గా మనం ఏం చేసుకుంటామండి, ఇలా పేస్ట్తో కర్రీలు చేసుకుంటాం. నేను ఈసారి కొంచెం వెరైటీగా పలావ్ చేశానండి. చాలా టేస్ట్ బాగుంటుంది. ఎదిగే పిల్లలకేంటి ఎవరికైనా చక్కగా పెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు చూసారా, ఇలా బుడకలు వచ్చినాయి కదా. ఇప్పుడు మూత పెట్టుకుని 2-3 విజిల్స్ వచ్చేటట్టు కుక్ చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. డైరెక్ట్గా చేస్తున్నాను కదా అందుకని. ఇందులో మనం కర్రీ బేస్ అన్నీ వేసేసినట్టే కదండి, అందుకే విడిగా మనకి కర్రీ కానీ ఏం అక్కర్లేదు. చూసారా, మూత తీసిన తర్వాత చక్కగా కుక్ అయిపోయింది. ఫస్ట్ మనకి ఇది చాలా మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే అన్నీ వేసిన పేస్ట్లు కదండి, అలాగే అనిపిస్తుంది. చల్లారిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంతకుముందు ఇలాగే నేను ఆనియన్స్ పేస్ట్తో అలాగే పెద్ద పెద్ద ఆనియన్స్తో పలావ్ చేశానండి. అది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్తీ అండ్ ఈజీ కూడా. చెప్పాను కదా, ఇది అందరం ఖచ్చితంగా తినాల్సిన protein food. మీకు నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంతో ఆరోగ్యం. తింటే మీరే అంటారు సూపర్గా ఉంది అని. Thank you for your support.